స్వతంత్రం వచ్చిన నాటి నుండి రాష్ట్రంలో ఏ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ మాదిరిగా ప్రజల దగ్గర విశిష్టత కోల్పోలేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎల్లేని సుధాకర్ రావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్యం, నీటి ప్రాజెక్టులు, రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు ఏ ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చకుండా గెలిచిన సంవత్సర కాలంలో ప్రజల దగ్గర తమ విశిష్టత కోల్పోయిందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అర్హులైన పేదలకు కేటాయించడంలో జాప్యం చేస్తే బీజేపీ పార్టీగా గ్రామాలలో మిమ్మల్ని నిలదీస్తామన్నారు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులను, కార్యదర్శులను శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు.
మీ కాంగ్రెస్ పాలనలో ప్రజలందరూ కూడా ఆశపడి ఒక కుటుంబ పాలనను చరమగీతం పాడాలి ఎవరైనా సరే అనే ఆలోచనతోటి కళ్ళు మూసుకొని వాళ్ళ ఆశతోటి వాళ్ళకున్న బాధలతోటి ఇవన్నీ కూడా తీర్థమైనటువంటి పెద్ద ఆశలో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో మీకు అందరూ తెలుసు. ఒక అనాలసిస్ ప్రకారము భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని పార్టీలు ఎన్ని రాష్ట్రాలు పాలించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన ఒక సంవత్సరంలో పూర్తిగా విఫలమైనటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ పార్టీ ఇంత దారుణంగా ఒక సంవత్సరంలో ప్రజలకు నిరాశ గురి చేసి ప్రజల యొక్క చీత్కారాలు ఉన్న పార్టీ లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అన్నీ తప్పింది, ఏది పట్టించుకుంటలేదు, అన్ని గాలికి వదిలేసింది. ఉద్యోగాలు అన్నది గాలికి వదిలేసింది, బళ్ళు అన్నది గాలికి వదిలేసింది, రోడ్లు అన్నది గాలికి వదిలేసింది, ఇందిరమ్మ గాలికి వదిలేసింది, అన్నీ కూడా గాలికి వదిలేసి చెప్పినది ఏం చేయకుండా. కరెంటు విషయానికి వస్తే ఎక్కడ కూడా కరెంటు వస్తుందో తెలియదు. ఒక్క ప్రాజెక్టు, ఒక్క శాంక్షన్, ఒక్క ప్రణాళిక సంవత్సర కాలం దాటిన తర్వాత ఇంతవరకు కాలేదు. ఒకటే ఒకటి ఇంతవరకు కాంగ్రెస్ పేరు మీద, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఒక్క అడుగు ముందుకు పడలేదు. ఎంత దారుణంగా ఉంది. ఆ దారుణంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత రోడ్ల మీదకి వస్తున్నారు. ఇలా రాబోయే రోజుల్లో ఇందిరమ్మ అంటున్నారు, మరి రైతులకు రైతు బంధు అంటున్నారు, రైతు భరోసా అంటున్నారు, ఉత్తమ మాటలే చెప్తున్నారు. చెప్పిన అన్ని మాటలు తప్పారు. అవి కూడా ఏమొస్తుందో తెలియదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఈ అబద్ధ నాటకాలు ప్రజలు తిరగబడతారు. మీరు రేపు ఇందిరమ్మ ఇళ్లలో ఏదైనా మోసం చేసినా, చెప్పిన మాట తప్పినా, మీరు పైరవీలు చేసినా, మీ వంగి మాధవులకు అలాట్ చేసినా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఊర్లలో నిజమైన అర్హుల కోసం, అర్హత ఉన్న వారికి ఇళ్ల కోసం రాకపోతే మిమ్మల్ని ఊళ్ళలో తిరగనీయరు, మిమ్మల్ని నిలదీస్తారు, వాళ్ళ తరఫున పోరాడతారు. గ్రామాల్లో నిజంగా ఇల్లు లేని పేదలకు తప్ప ఇంకెవరైనా పైరవకారకు మీరు ఇల్లు కేటాయిస్తే మేము సహించలేదు, మేము మెడలు వంచైనా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తారు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క డిమాండ్. అదేవిధంగా మీరు రిజర్వేషన్ ఇస్తారు రేపు ఎలక్షన్స్ రాని, ఎలక్షన్స్ రాకపోయా లోకల్ బాడీ పెట్టలేదు, ధైర్యం లేదు.
మరి మీరు గిట్లా బీసీలకు గిట్లా రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోతే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు, మీకు చర్మగీత పాడతారని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ భాగోతాలు చూస్తే ఎంత చెప్పుకున్నా రాష్ట్రంలో మనకు తరగవు.
నమస్కారం అండి. నా పేరు లింగం గౌడ్. బీజేపీ పార్టీ కోడేరు మండల నూతన అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. బీజేపీ పార్టీ దేశవ్యాప్తంగా ఇటీవల నిర్వహించినటువంటి పార్టీ సంస్థాగత ఎన్నికల సందర్భంగా ఇటీవల మొట్టమొదటిసారిగా గత సంవత్సర కాలంగా నేను పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా పార్టీ నన్ను గుర్తించి జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ నా సేవలను గుర్తించి నాకు ప్రత్యేకంగా ఈ బాధ్యతను అప్పగించినందుకు జిల్లా పార్టీ అధ్యక్షులు ఎల్లేని సుధాకర్ రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.